Ambani net worth $116 billion, founder of Reliance Industries. Adani net worth $60 billion, founder of Adani Group. Bill Gates net worth $115 billion, founder of Microsoft. వీళ్ళందరూ ఎందుకు రిచ్ అయ్యారంటే వీళ్ళు ఒక సిస్టమ్ ని ఫాలో అవ్వలేదు, because they created a system. Sad truth ఏంటంటే మనలో ఎవ్వరూ రిచ్ అవ్వలేం. ఎస్, ఎందుకంటే మనం ఒక సిస్టమ్ ని ఫాలో అయి బతుకుతున్నాం. ఒక 5 years వచ్చాక స్కూల్లో జాయిన్ అవుతాం. సరిగ్గా టై కట్టుకో, షూ వేసుకో, హెయిర్ కట్ మిస్ అయిందా టీచర్ ఇంటికి ఫోన్ చేస్తారు. నా క్వశ్చన్ ఏంటంటే మనం స్కూల్కి వెళ్తున్నామా లేదా ఆర్మీ ట్రైనింగ్కి వెళ్తున్నామా? 10th అయ్యాక సైన్స్ తీసుకో, కామర్స్ తీసుకో, మళ్ళీ ఆర్ట్స్ తీసుకుంటే సొసైటీకి నచ్చదు. సైన్స్ తీసుకో, ఎందుకంటే నువ్వు ఇంజనీర్ అవ్వాలి. సైన్స్ తీసుకోవాలంటే మంచి నెంబర్స్ ఉండాలి, లేకపోతే సైన్స్ కూడా దొరకదు. పేరెంట్స్ అంటారు నా కొడుకు సైన్సే చదవాలి, డొనేషన్స్ ఇస్తాం, కోచింగ్స్ ఇప్పిస్తాం అని. ఇంకా ఆర్ట్స్ అండ్ కామర్స్ కోసం అయితే పక్కన పెడదాం. నెక్స్ట్ పేజ్కి వస్తే కాలేజ్కి వెళ్తాం, మళ్ళీ అదే సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని థియేట్రికల్ లెసన్స్ తో బ్రెయిన్ వాష్ అయిపోద్ది. అటెండెన్స్ మెయింటైన్ చేయాలి, అసైన్మెంట్స్ కంప్లీట్ చేయాలి, టెస్ట్ పాస్ అవ్వు, ఎగ్జామ్ పాస్ అవ్వు, ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ సప్లీస్ రాసుకో, సప్లీస్ రాసి ఎలాగోలా పాస్ అవుతాం. నెక్స్ట్ పేజ్ కెరియర్కి వచ్చేసరికి సరే ఇంత కష్టపడి పాస్ అయ్యాం కదా, ఇప్పుడు జాబ్ వెతుక్కోవాలి. కంపెనీస్కి వెళ్తావు, ఇంటర్వ్యూస్ ఇస్తావు, కమ్యూనికేషన్ మంది యావరేజ్ మాత్రమే, మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతావు ఇంటర్వ్యూస్ లో. అక్కడ కాంపిటీషన్ కొట్టి ఒక జాబ్ కొడతావు, శాలరీ 20K per month. ఇంకా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటావా, 8 hours work 10 hours దాకా చెయ్యు, వీకెండ్స్ లో కాల్స్ అటెండ్ అవ్వు, ఇంకా ఎక్స్ట్రా మేనేజర్ తో పర్ఫార్మెన్స్ బాగాలేదని తెంగులు కాయు. ఇదే మన లైఫ్. పోనీ వర్క్ మానేసి ఏదైనా బిజినెస్ ట్రై చేద్దామంటే ఆల్రెడీ నీ ఏజ్ 26 26 ఏజ్ వచ్చేసరికి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ స్టార్ట్ అయిపోతాయి. మనలో ప్రతి ఒక్కరి విషయాన్ని ఫీల్ అయ్యాము. ఒక్కసారి స్కూల్ లైఫ్ అయిపోయాక ఇంకేం కష్టం బ్రో, ఇంక ఎంజాయ్ చేద్దామని. దాని తర్వాత పోనీ కాలేజ్ అయిపోయాక ఇంక ఎంజాయ్ చేద్దాంలే బ్రో అని అనుకుంటాం. దాని తర్వాత జాబ్ వచ్చాక ఎంజాయ్ చేద్దాంలే బ్రో అని అనుకొని లైఫ్ అంతా కన్విన్స్ చేసుకొని బతికేస్తాం. లాస్ట్ లో ఒక మెషిన్స్ ముందు రోబోట్ లా కూర్చొని కీబోర్డ్ టైప్ చేస్తూ ఒక ర్యాట్ రేస్ కమ్యూనిటీలో ఉండిపోతాం. ఇంకా అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. 26 క్రాస్ అయిందంటే ఇంకా పెళ్లికి రెడీ అయిపోవాల్సిందే. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే హోమ్ ఉండాలి, అది మ్యాండేటరీ. అప్పుడు హోమ్ కావాలంటే ఒక లోన్ తీసుకోవాలి. లోన్ తీసుకొని ఇల్లు కట్టి పెళ్లి చేసుకొని పిల్లలు వచ్చాక మళ్ళీ పిల్లలకి స్కూల్ కాలేజ్ చదివించి వాళ్ళకి మ్యారేజ్ చేసి సెటిల్ చేయాలి. చెప్పడం మర్చిపోయాం, మనకి ఇప్పుడు ఇల్లు ఉంది అంటే ఇప్పుడు కార్ కూడా లోన్ లో తీసుకోవాలి. జాబ్ మానేసి ఇంకా దేని మీదైనా ఫోకస్ చేద్దామంటే హోమ్ EMIs, car EMIs గుర్తొచ్చి ఇంకా అక్కడే ఆగిపోతాం. ర్యాట్ రేస్ లో మనం ఎంత హ్యాపీగా ఉంటామంటే మనకి 10 EMIs ఉన్నా మనం రిచ్ గా కనిపించాలి. ఎందుకంటే రిచ్ గా ఉండడం కంటే రిచ్ గా కనిపించడం ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతున్నాం కాబట్టి. సర్లే ఇదంతా పక్కన పెట్టి రిటైర్మెంట్ కి అమౌంట్ సేవ్ చేద్దామని ప్లాన్ చేసి మంత్ కి ఒక అమౌంట్ సేవింగ్స్ అకౌంట్ లో వేస్తాం. కానీ మనలో చాలా మందికి తెలీదు మనకి ఇయర్లీ బ్యాంక్ ఇచ్చే ఇంట్రెస్ట్ 4 to 5%. అదే ఇండియాలో ఇన్ఫ్లేషన్ పర్సంటేజ్ 6 to 7%. అంటే నీ రిటైర్మెంట్ ఈ 1 crore rupees savings account లో ఉంటే అది ఈ టైంకి 20 lakhs rupees తో సమానం.
Yes, but the thing is చాలా మందికి తెలుసు, కానీ అమౌంట్ సేవింగ్స్ అకౌంట్ లోనే ఉంచుతారు. ఎందుకంటే they are also a part of rat race community, because they are unable to take any kind of risk in life. ఎందుకంటే ఒక మినిమల్ నాలెడ్జ్ లేని పర్సన్ మ్యూచువల్ ఫండ్స్ లో 2000 రూపీస్ ఇన్వెస్ట్ చేసి 30 ఇయర్స్ కి అరౌండ్ 80 to 1 crore దాకా అవుతుంది. కానీ మనం రిచ్ గా కనిపించడానికి శాలరీ రాకముందే క్రెడిట్ కార్డ్ డ్యూస్, EMIs అన్ని పెండింగ్ ఉంచుకుంటాం. ఇవన్నీ ఆలోచించకుండా ఒక ర్యాట్ రేస్ కమ్యూనిటీలో లైఫ్ అంతా అయిపోతుంది. రిటైర్మెంట్ దాకా ఒక ర్యాట్ రేస్ లో బతికి రిటైర్మెంట్ అయ్యాక డెత్ రేస్ కోసం వెయిట్ చేయాలి. ఇది ఇండియాలో ఉన్న యంగ్ జనరేషన్ సిచ్యువేషన్. ఇది మన తప్పు కాదు, ఈ సిస్టమ్ ఇలా క్రియేట్ చేసి ఉంచింది. School, college, marriage, job, life అంతా కంపీట్ చెయ్యి అని చెప్తుంది. కానీ నేను చెప్తాను ఏంటంటే ఇది bloody fucking rat race. Who created this? System wants to run. మనల్ని పరిగెత్తించడమే సిస్టమ్ యొక్క మెయిన్ పర్పస్. ఎందుకంటే మిడిల్ క్లాస్ యూత్ ఒక కస్టమర్ గవర్నమెంట్స్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి, కోచింగ్ సెంటర్స్ కి అండ్ కంపెనీస్ కి, ఎవ్రీథింగ్. మనం వర్క్ చేయకపోతే ఈ సిస్టమ్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎలా రిచ్ అవుతారు? అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ మనకు శాలరీస్ ఇచ్చి ఫ్రీడమ్ తీసుకున్నారనే వాళ్ళు. మరి ఫ్రీడమ్ నీకుందా ఇప్పుడు? Are British government లో నువ్వు బ్రతుకుతున్నావా? ఇప్పుడు నీకు అనిపించవచ్చు, నీతులు బాగానే చెప్తున్నావు బ్రో, నువ్వే పీకావని.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
వీడియో నీకు చిన్న చేంజ్ కలిగించిన సెకండ్ పార్ట్ కోసం నువ్వు ఇంట్రెస్టెడ్ అయితే కామెంట్స్ లో రాయు "I'm not a robot" అని. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. జై శ్రీరామ్.